హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తర్వాత కాల్ కట్ చేసి కోపంగా సెక్రటరీ అని అరిచింది. ఆమె కళ్ళు తెరిచేలోపే చెప్పండి మేడం అని వినయంగా ఆమె ముందు నిల్చున్నాడు. నాకు నువ్వేం చేస్తావో తెలియదు, నెక్స్ట్ జర్మనీకి వెళ్ళే ఫ్లైట్కి నేను వెళ్ళి దానికి కావాల్సిన అన్నీ రెడీ చేయు అని కోపంగా అంది. ఓకే మేడం అని చెప్పి వెళ్ళిపోయాడు. దానికి ఎంత ధైర్యం నా కబీర్ను అని అంటూ పళ్ళు కొరుకుతూ పిడికిలు బిగించింది. కబీర్ అని అంటూ కబీర్ పక్కన కూర్చొని కబీర్ వైపు చూస్తూ పిలిచింది షరియు. ల్యాప్టాప్ పట్టుకుని సీరియస్గా వర్క్ చేస్తున్న కబీర్ ఆమె వైపుకు చూడకుండా హమ్ అని అంటాడు. నేను నిత్య దగ్గరికి వెళ్తాను అని అంది. షరియు, నిత్య ఇప్పుడు ఆఫీస్లో ఉంటుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అవసరమా అని అడిగాడు. లేదు నేను వెళ్తాను అని అంది. కబీర్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఆమె వైపు చూస్తుంటే ప్లీజ్ అని అంది. ఆమె ముద్దుగా అలా అడిగేసరికి కబీర్కి చిన్నగా నవ్వొచ్చింది. కానీ ఆమెకి కనపడకుండా నవ్వి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి సర్లే వెళ్దాం అని అంటాడు. నువ్వు కూడా వస్తావా అని నవ్వుతూ అంది. ఏమి నేను రాకూడదా అని ఒక ఐబ్రో పైకి లేపి అడిగితే, ఆ రావచ్చు అని నాకు తొందరలోనే ప్రపోజ్ కూడా చేయాలి కదా, ఎలా ప్రపోజ్ చేయాలో ప్లాన్ కూడా ఉండాలి మిస్టర్ రాక్షసుడు అలియాస్ my శ్రీవారు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంది. షరియు, మనం ఈవినింగ్ ఆ టైం అప్పుడు వెళ్దామా అని అంటాడు. ఈవినింగ్ ఎందుకు అని ప్రశ్నార్థకంగా అడిగితే, అంటే రుద్ర కూడా ఆ టైంలో ఫ్రీగా ఉంటాడు కదా అని అంటాడు. హా నాకు ఓకే అని అంది. ఈవినింగ్ టైంకి ఇద్దరు బయటకు వచ్చి జర్మనీలో షికార్లు కొడుతూ అలా రుద్ర కంపెనీ వైపు వెళ్ళారు. నిత్య షర్యూని చూసిన వెంటనే హే షర్యు అని అంటూ రివ్వున రుద్ర పక్క ఉన్నదల్లా పరుగులు పెడుతూ షర్యును కౌగిలించుకుంది. హే నిత్య అని అంది. నిత్య కబీర్ వైపు చూసి వినయంగా ముందుకి వంగి విష్ చేసింది. కబీర్ జస్ట్ తల ఊపి రుద్ర వైపు వెళ్ళాడు. నిత్య thanks ఏ బాబు, కరెక్ట్ టైంకి వచ్చి నన్ను దేవతలా కాపాడావు, నువ్వు రాకపోతే ఇప్పుడు నాకు భజంత్రీలు అయ్యి ఉండేవి అని అంది. షరియు వచ్చి తప్పు చేశాను, కొంతసేపు తర్వాత రావాల్సింది అని నవ్వుతూ అంది. నిత్య నిన్ను నీకు బాగా అని అంటూ అలా షరియు నిత్య ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ వేరే దగ్గరికి వెళ్ళిన తర్వాత రుద్ర కోపంగా కబీర్ వైపు చూస్తాడు. కబీర్ పంచ్ బ్యాగ్కి కొట్టినట్లు రుద్ర కడుపుపై పంచిచ్చి ఏం అలా ఉన్నావు అని అడుగుతాడు. రుద్ర కోపంగా కబీర్ వైపు చూసి అసలు నువ్వేం చేస్తున్నావు కబీర్? కబీర్ స్టీల్గా సారీ స్టైల్గా రుద్ర చైర్పై కూర్చొని నేను ఏం చేశాను అసలు అని అంటాడు. రుద్ర కబీర్ను బాల్కనీలోకి తీసుకుని వెళ్ళి కోపంతో గట్టిగా అరుస్తూ, నువ్వేం చేస్తానని చెప్పావు, ఏం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా? హే ఏంటే మీ శ్రీవారు ఎప్పుడొచ్చినా నిన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయేవారు, ఇప్పుడేంటి మా బాస్ దగ్గరికి వెళ్ళి సెట్ అయ్యారు అని అంది నిత్య. షరియు జ్యూస్ తాగుతూ ఏమో ఎవరికి తెలుసు అని భుజాలు ఎగరేస్తూ అంది. నిత్య నాకు తెలుసులే అని నవ్వుతూ అంది. షరియు కళ్ళెగరేస్తూ ఏంటే తెలుసు, మీ శ్రీవారు నీ సర్ప్రైజ్ కోసం డిస్కషన్ పెట్టుంటారు అని అంటూ సడన్గా హే షరియు లే పద అని షరియు చేయి పట్టుకుంది. షరియు హే ఎక్కడికి అని లెగుస్తూ అంది. పద వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో వెళ్ళి చూద్దాం అని అంది. వెంటనే షరియు హే పిచ్చా నీకేమైనా, వద్దు నేను రాను అని అంది. నిత్య సరే అయితే నీకు ఆత్రం లేకపోతే నేనేం చేయలేను, కానీ నాకు మాత్రం వెళ్ళి వినాలి అని ఉంది అని లేచి వెళ్తున్న నిత్యం చూసిన తర్వాత షర్యుకి కూడా వెళ్ళాలి అని అనిపిస్తుంది. షర్యు నేను వస్తా అని ముఖం పక్కకు తిప్పుకొని అంది. నిత్య నేను రమ్మనే చెప్తుంది అని అంది. ఇద్దరు ఇలా అనుకుని రుద్ర క్యాబిన్ వైపు వెళ్తుంటారు. కానీ వాళ్ళు క్యాబిన్లో కనిపించరు. ఎక్కడున్నారని అనుకుంటూ బయటకు వస్తుంటే అప్పుడు బాల్కనీ నుంచి మాటలు వినిపిస్తున్నాయి. కబీర్ ఏమైందిరా నీకు అని అంటాడు. నాకు కాదురా నీకేమైంది, నీకు ముందే చెప్పాను షర్యుకి మొత్తం చెప్పరా అని, చెప్పావా అని అడిగాడు. ఇటువైపు నిత్య నవ్వుతూ కన్ను కొట్టి ఆమె భుజంతో పక్కనే ఉన్న షర్యుని భుజాన్ని కొడుతుంది. అది చెప్పుదామనే కదా ఇక్కడికి తీసుకొని వచ్చా అని అంటాడు కబీర్. రుద్ర మరి నువ్వు అన్నదేంటి, చేస్తుందేంటి, నువ్వు చెప్పకుండా నీ బిహేవియర్తో ఆమెలో ఫీలింగ్స్ పెంచుతున్నావు, అది నీకు అర్థమవుతుందా అని అంటాడు. కబీర్ రే పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, స్టాప్ the hell, మీరు తన పట్ల నా బిహేవియర్ బాగోలేదని అంటేనే నేను నా బిహేవియర్ మార్చాను, అంతేకాని నువ్వు అనుకున్నట్లయితే ఏమీ కాదు అని అంటాడు. రుద్ర ఓ అవునా, మరి వచ్చినప్పటి నుంచి మంచి సర్ప్రైజ్ నీకోసం ఉంది, ఆ సర్ప్రైజ్కి మాత్రం నువ్వు పక్కాగా ఎస్ అని చెప్పాలి, నో అని మాత్రం చెప్పకు అని ఎందుకురా అన్నావు? కబీర్ కళ్ళు చిట్లిస్తూ వెయిట్ వెయిట్, ఇదంతా నీకెలా తెలిసింది అని అంటాడు. రుద్ర ఒక సైడ్ స్మైల్ ఇచ్చి ఇప్పుడా, నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు, అసలు క్యూటీ రోజు ఇక్కడ వచ్చి నిత్యతో ఏం మాట్లాడుతుందో తెలుసా, రోజు ఆ సర్ప్రైజ్ గురించే వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ అని అంటాడు. కబీర్ చిరాకుగా నేను సర్ప్రైజ్ అసలు ఏమైందో తెలియకుండా మాట్లాడకు రుద్ర, తనకి నేను మనిద్దరం ఫ్రెండ్స్గా కలిసి ఉందామని అడుగుదామని అనుకుంటున్నా, అదే సర్ప్రైజ్ రూపంలో. మెయిన్ మా డాడీ తననే ఎందుకు పెళ్లి చేసుకోమన్నారో తెలుసుకోవాలి. అందుకే షర్యూను నేను పెళ్లి చేసుకున్నాను. నేను ఎందుకు ఆమెను పెళ్లి చేసుకున్నాననే విషయం నాకే తెలియదు. ఇంకా షర్యూ దగ్గర దాయడం వేస్ట్ అని తెలిసి, కానీ నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే మా డాడీ చనిపోయే ముందు ఎందుకు తనని పెళ్లి చేసుకోమని చెప్పారు, అందుకే ఆమెను పెళ్లి చేసుకున్నాను అనే విషయం షర్యూకి ఎలా చెప్పాలో నాకే తెలియడం లేదు. అందుకే ఫ్రెండ్షిప్ చేస్తూ ఆమెకు క్లోజ్గా నడుచుకుంటే ఆమెకి ఏమైనా తెలిస్తే చెప్తుంది అనే నమ్మకంతో అలా చేశాను. కానీ నువ్వు అనుకున్నట్లుగా షర్యూలో ఫీలింగ్స్ ఏమీ కొత్తగా పెట్టడం లేదు అని అంటాడు రుద్ర. రే కబీర్, నువ్వు క్యూటీని బలవంతంగా పెళ్లి చేసుకోవడమే తప్పు. ఇప్పుడు ఇంకా చాలా పెద్ద తప్పు చేస్తున్నట్లుగా అనిపించడం లేదు. కబీర్, రే ఇందులో తప్పు నీకు ఎక్కడరా కనిపిస్తుంది? నేను నిజంగానే ఆమెతో ఫ్రెండ్షిప్ చేద్దామని అనుకుంటున్నాను రా అని అంటాడు రుద్ర. కానీ క్యూటీ. కబీర్ చెయ్యి అడ్డుగా పెట్టి, సరే నువ్వే చెప్పు, షర్యూ ఫీలింగ్స్ నాపై పెట్టుకుంటుంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే విన్నావా అని అడుగుతాడు. రుద్ర తల అడ్డంగా ఊపి, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు కబీర్, నీకు తెలియకుండానే ఆ తప్పులోకి బాగా వెళ్తున్నావు. క్యూటీ నీపై చాలా ఫీలింగ్స్ పెంచుకుంటుంది. ఇప్పుడు అది నీకు చెప్పినా అర్థం కాదు. అర్థమైన టైంకి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతావు. నీకే తెలియడం లేదు నువ్వు కూడా క్యూటీతో ప్రేమలో ఉన్నావని. కానీ అది నీకు తెలిసేలా ఎలా చేయాలో తెలియడం లేదురా అని మనసులో అనుకుంటూ, కబీర్ నువ్వు క్యూటీకి త్వరగా నిజం చెప్పడం మంచిదిరా, అలానే ఆ సర్ప్రైజ్ కూడా. ఇంకో విషయం కబీర్, తను నా క్యూటీ నీ వలన కానీ ఆమెకు ఏమైనా బాధ కలిగితే తనకి ఎవ్వరూ లేరని అనుకోకు, నేనున్నా, నువ్వు ఫ్రెండ్వి అని కూడా చూడను అని అంటాడు. కబీర్ నవ్వి, నువ్వు అనుకున్నట్లు మా ఇద్దరి మధ్య ఎలాంటి ఫీలింగ్స్ లేవులే, నువ్వు ఎక్కువ డ్రామాటిక్ అయిపోకు అని అంటాడు. క్యాబిన్లో నుంచి కబీర్ మాట్లాడిందంతా విన్న షరియు ఒక శిలలా అక్కడే స్తంభించిపోయింది. నిత్యకి షరియు వైపు చూసి మాట్లాడాలి అంటేనే భయంగా ఉంది. ఇప్పుడు షరియు పరిస్థితి ఎలా ఉంటుందో కూడా ఆమె ఊహించగలదు. షరియు అని పిలుస్తూ ఆమె వైపు చూసింది. కళ్ళలో నుంచి కన్నీరు వస్తుంది కానీ షరియు మాత్రం శిలలా స్తంభించిపోయింది. నిత్యకి షర్యూని చూస్తుంటే కళ్ళు చెమ్మగిల్లాయి. నెమ్మదిగా షరియు అని పిలుస్తూ షరియు భుజాన్ని పట్టుకుని చిన్నగా కుదిపింది. ఇంతలో రుద్ర కబీర్ క్యాబిన్లోకి రావడం గమనించిన నిత్య షరియు చెయ్యి పట్టుకుని క్యాబిన్ నుంచి బయటకు వచ్చేసింది. నిత్య షర్యూని ఆమె క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళి షరియు అని షర్యూని పిలిచింది. షరియు మాత్రం సైలెంట్గా ఉంది. నిత్య ఆమెకు వస్తున్న కన్నీరును అదుపులో పెట్టుకుంటూ, హే ప్లీజ్ ఏ షరియు, ఏదో ఒకటి మాట్లాడే, అలా మౌనంగా ఉండకు అని అంది. అయినా షర్యూలో చలనం లేకపోవడంతో నిత్య షరియు ముఖం ఆమె వైపుకు తిప్పుకుంటూ, పోనీ ఒకసారి నా వైపు చూడే అని అంది.
కానీ షర్యు ఇంకో వైపుకు చూస్తూ కళ్ళలో నీళ్లు పెట్టుకుంటే నిత్య చూడలేక షర్యు చేతులు పట్టుకుని ఏడుస్తూ I'm so sorry Sharyu అని ఏడుస్తుంది. నా వల్లనే ఈరోజు నువ్వు ఇలా బాధపడుతున్నావు అని షర్యు చేతులతో ఆమె చెంపపై కొట్టుకుంటూ ఏడుస్తూ I'm so sorry Sharyu అని ఏడుస్తుంటే షర్యు ఆమె చేతులు వెనక్కి తీసి పిచ్చా నిత్య నీకు అని కోపంగా కళ్ళలో కన్నీరు పెట్టుకుని నిత్య క్యాబిన్ నుంచి స్పీడ్గా బిల్డింగ్ పైకి వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కింది. నిత్య హే షర్యు ఆగు అని అంటూ ఆమె వెనుక పరుగులు తీసింది. కానీ నిత్య వెళ్ళేసరికి ఆలస్యం అవ్వడంతో లిఫ్ట్ డోర్స్ క్లోజ్ అయిపోతాయి. నిత్య పరుగు పరుగున మెట్లు ఎక్కుతుంటే వెనక నుంచి రుద్ర నిత్య అని పిలిచాడు. నిత్య వెంటనే రుద్ర వైపు వచ్చి చూపుడు వేలు చూపిస్తూ మా షర్యుకి ఏమైనా అవ్వాలి, నేను ఎవరిని విడిచిపెట్టను అని కోపంగా అంది. రుద్ర క్యూటీ టెర్రస్ పైకి వెళ్ళిందా అని అడిగాడు. నిత్య అవునన్నట్లుగా తలూపింది. రుద్ర వెంటనే నిత్య చేయి పట్టుకుని అతడి ప్రైవేట్ లిఫ్ట్ వైపుకు వెళ్ళాడు. అందులోకి వెళ్ళిన తర్వాత నిత్య టెన్షన్తో చేతులు వణుకుతుంటే రుద్ర ఆమె చేతులపై చేయి వేసి cool down, she will be fine అని ధైర్యం చెప్తుంటే నిత్య వెంటనే అతడి చేతుల్లో నుంచి ఆమె చేతులు వెనక్కి తీసి కోపంగా అతడి వైపు చూస్తూ నా షర్యుకి ఎవ్వరూ లేరు అనుకుంటున్నారేమో, తనకి ఏమైనా అయితే నేను మీ అందరి అంతు చూస్తా అని కోపంగా కళ్ళెర్ర చేస్తూ అంది. లిఫ్ట్ టెర్రస్ పైకి వచ్చి ఆగిన వెంటనే నిత్య పరుగు పరుగున షర్యు వైపు వెళ్తుంది. షర్యు, నేను ప్రేమించిన వాళ్ళు ఎవ్వరూ నాకెందుకు దగ్గరగా ఉండరు, నేను ప్రేమించడం పాపమా అని మనసులో ఆలోచనలు వస్తుంటే ఆ ఆలోచనలను ఓదారుస్తూ ఆమె కన్నీళ్ళు ఆమెకు ఎదురుగా మేము నీకు తోడున్నాం అని వస్తాయి. షర్యు తన తండ్రి ఆమెను విడిచిపెట్టి వెళ్ళినప్పటి నుంచి అన్నీ ఆలోచిస్తూ టెర్రస్ ఎడ్జ్పై నిల్చుని ఆకాశం వైపు చూస్తూ నవ్వుతూ, నేను కళ్ళు తెరవకముందే అమ్మని నా నుంచి తీసుకుని వెళ్ళిపోయావు, తర్వాత నాన్నను ప్రేమకు దూరం చేశావు, భర్త ప్రేమ కోసం వాళ్ళను దూరం చేశావేమో అని అనుకుని నా జీవితంతో ఒక అడుగు నేను ముందుకు వేస్తే నా కాళ్ళు పట్టి లాగి మరి ఎందుకు నన్ను మళ్ళీ ఈ చీకటిలోకి నెడుతున్నావు అని ఏడుస్తూ ఆకాశం వైపు చూస్తూ ప్రశ్నిస్తుంది. ఇంతలో నిత్య షర్యు చెయ్యి పట్టుకుని, షర్యు ఏం చేస్తున్నావు, కిందికి దిగు ప్లీజ్, ఎలాంటి పిచ్చి పనులు చేయకు అని ఏడుస్తూ బ్రతిమలాడుతుంది. షర్యు వెంటనే కిందికి దిగి, హే నేను ఎలాంటి పిచ్చి పనులు అంటే ఏంటి, ఓ నేను చచ్చిపోతానా నేనా అని నవ్వుతూ అంది. ఆ మాటకి నిత్య కోపంగా షర్యు వైపు చూసి షర్యు అని అంటూ ఏడుస్తుంది. హే నిత్య, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నేనేమి చావడానికి దీనిపైకి ఎక్కలేదులే, నువ్వు నీ జీవితంలో ఎప్పుడు ఏడుస్తూ ఉండు అని నాకు పైన ఉన్న వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అందుకే పైకి ఎక్కాను. నా జీవితమే చెత్త, నాతో ఉంటే నాతో ఉన్న వాళ్ళ లైఫ్ కూడా వరస్ట్ అవుతుంది తెలుసా అని ఆలోచిస్తూ ఫర్ ఎగ్జాంపుల్ చూడు, మొన్నటి వరకు జాబ్ చేస్తూ హ్యాపీగా ఉన్న నువ్వు నేను మళ్ళీ నీ లైఫ్లోకి నేను ఎంట్రీ ఇచ్చాక ఎలా ఏడుస్తున్నావో అని నిత్య కన్నీళ్లు తుడుస్తూ ఆమె కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ గట్టిగా నవ్వుతూ అంది. నిత్య తల అడ్డంగా ఊపి, ఇదంతా నా వల్లనే అయింది షరియు, నేనే ఇలా అని ఆమెను నిందించుకుంటున్న నిత్య చేయి పట్టుకుని, ఏయ్ నాకు నువ్వు చెప్పకముందు నుంచే కబీర్ అంటే ఇష్టమే అని అంటూ పక్కనే ఉన్న రుద్ర వైపు చూసి, ఓ అన్నయ్య సారీ సారీ రుద్ర గారు, మీరైనా చెప్పండి మా ఫ్రెండ్ అయినా మీ అసిస్టెంట్కి అని రుద్ర వైపు చూస్తూ కళ్ళలో నుంచి కన్నీరు వస్తున్న పిచ్చిదానిలా నవ్వుతూ మాట్లాడుతుంది. నిత్య వెంటనే షర్యుని గట్టిగా కౌగిలించుకొని, ప్లీజ్ నువ్వు అలా నవ్వకు షర్యు, నాకు భయం వేస్తుంది అని అంది. షర్యు, ఓ నీకు తెలియదు కదా నిత్య, నేను నా జీవితం ఇప్పటి నుంచి బాగుంటుంది, నేను ఎప్పుడూ ఏడవను అని ఒకరికి మాట ఇచ్చాను అని రుద్ర వైపు చూస్తూ మళ్ళీ అలానే నవ్వుతూ అంది. నిత్య రుద్ర వైపు చూస్తూ, షర్యు ప్లీజే, నీకు బాధగా ఉండి ఏడవాలి అనిపిస్తే ఏడవే, నీకు కోపంగా ఉంటే నువ్వు నన్ను కొట్టే, లేకపోతే ఇంకేదో ఒకటి చెయ్యి, కానీ ప్లీజ్ షర్యు నువ్వు ఇలా నవ్వకు, నేను చూస్తుంటే నాకు భయంగా ఉంది అని ఆమెని కౌగిలించుకొని మరింత గట్టిగా బిగించి షర్యుని పట్టుకొని అంది. షర్యు తల పట్టుకుంటూ, నిత్య ప్లీజ్ నన్ను వదిలే అని అంది. నిత్య, నువ్వేమైనా చేయి షర్యు, కావాలంటే నీ కోపం నాపై తీర్చుకో, అంతేగాని నిన్ను వదలమని చెప్పకు అని ఏడుస్తూ అంది నిత్య. షర్యు కోపంగా ఆమె చుట్టూ ఉన్న నిత్య చేతులు తోస్తుంటే నిత్య ఇంకా గట్టిగా పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. రుద్ర నిత్య వైపు చూస్తూ ముందుకు వస్తూ ఏమైనా హెల్ప్ చేయనా అని కళ్ళ సైగలతోనే అడిగితే నిత్య వెంటనే ఆమె ఒక చెయ్యి రుద్ర వైపుకు అడ్డంగా చూపిస్తూ I can handle అని కళ్ళతో సమాధానం చెప్పింది నిత్య. ఎంతకీ నిత్య ఆమెను వదలకపోయేసరికి షర్యు కూడా వెంటనే నిత్యను గట్టిగా కౌగిలించుకొని, నేను ఎవరికి ఏం పాపం చేశాను నిత్య, నేను ప్రేమించిన వాళ్ళందరూ ఎందుకు నాకు దూరం అవుతున్నారు నిత్య అని అంటూ ఏడుస్తుంది. నిత్య, వాళ్ళు నీ ప్రేమకు సరిపోరు షర్యు, అందుకే నీ లైఫ్లోకి వచ్చి వెళ్ళిపోతున్నారు. నువ్వు ప్రేమించిన దానికంటే పదింతలు ఎక్కువ ప్రేమించిన వాళ్ళు ఎప్పుడూ నీ జీవితంలో కాదు కాదు నీ తలరాతలోనే మిగిలిపోతారు. ఎవరి గురించో నువ్వు ఆలోచిస్తూ బాధపడకు షర్యు అని చెప్తూ నిత్య షర్యు వెన్ను నిమురుతూ ఆమెను ఓదార్చింది. అక్కడే ఉన్న రుద్ర షర్యు నిత్యను చూస్తూ, కబీర్ నీలో ఉన్న ప్రేమను ఎందుకురా బయట పెట్టకుండా ఇలా క్యూటీని బాధ పెడుతున్నావు, నీకు నీ ప్రేమను తెలిసేలా ఎలా చేయాలరా అని మనసులో అనుకుంటూ నిత్య షర్యుల వైపు చూసి, కబీర్ నువ్వు ఎలాంటి పిచ్చి ఆలోచనలు చేసినా నువ్వు ప్రేమ తెలుసుకున్నంత వరకు నేను ఎప్పుడూ నా క్యూటీ సైడ్నే ఉంటానురా అని అనుకుంటాడు. షర్యు నిత్య వైపు చూసి, నిత్య ఈరోజు నేను నీతోనే ఉంటాను అని అంది. నిత్య హా అని అంటూ రుద్ర వైపు చూసి సార్ అది అని ఆమె మాట్లాడే లోపే షర్యు, రుద్ర గారు నా కోసం ప్లీజ్, అలానే కబీర్కి ఇక్కడ జరిగిన విషయం చెప్పకండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అని అంది. రుద్ర, ఎందుకురా క్యూటీ నాకు రిక్వెస్ట్ చేస్తున్నావు అని అంటాడు. షర్యు, అలానే నేను నిత్యతో వెళ్తున్న విషయం కూడా మీరే చెప్పండి రుద్ర గారు అని అంది. రుద్ర, హే క్యూటీ కొత్తగా రుద్ర గారు ఏంటి అని చిన్నగా నవ్వి ఆమె మూడ్ చేంజ్ చేయడానికి అంటాడు. షర్యు నిరాశగా రుద్ర వైపు చూస్తూ, ప్లీజ్ ఈ హెల్ప్ నా కోసం చేయండి రుద్ర గారు అని అంది. రుద్ర, క్యూటీ ఎందుకు నాకు ప్లీజ్ అంటున్నావు, నాతో ఎందుకు అలా మాట్లాడతావు అని అతడు అడుగుతుంటే షర్యు నిత్య వైపు చూసి వెళ్దామా అని అంది. నిత్య కూడా తలూపి ముందుకు వెళ్ళి, షర్యు నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే నా బ్యాగ్ పట్టుకుని వస్తా అని చెప్పి వెళ్తుంది. రుద్ర షర్యు వైపు చూస్తూ, చి వీడి వలన నా క్యూటీ బిహేవియర్ నాతో కూడా చేంజ్ చేసింది అని కబీర్ని తిట్టుకుంటూ క్యాబిన్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే కబీర్ షర్యు కోసం వెయిట్ చేస్తూ మ్యాగజైన్ చదువుతూ ఉంటాడు. అక్కడ క్యూటీ పిచ్చి దాంట్లో వీడి కోసం ఏడుస్తుంటే వీడు చూడు దర్జాగా మ్యాగజైన్ చదువుతున్నాడు అని మనసులో అనుకుంటూ జరిగింది చెప్పాలని అనిపించిన మళ్ళీ షర్యు వద్దని చెప్పడం గుర్తొచ్చి, ఏమి ఇక్కడే నైట్ మొత్తం ఉండటానికి ప్లాన్ వేసావా అని అంటూ కబీర్ పక్క కూర్చుంటాడు రుద్ర. ఈ ఓవర్ యాక్షనే వద్దు అనేది, నీ క్యూటీ వస్తే వెళ్దామని వెయిట్ చేస్తున్నా అని అంటాడు కబీర్. రుద్ర, నా క్యూటీ ఈరోజు నిత్యతో వెళ్తానని నీకు చెప్పమని చెప్పింది. కబీర్ చేతిలో ఉన్న మ్యాగజైన్ నేలపైకి విసిరి, ఏం మాట్లాడుతున్నావు, నాకు ఒక మాట కూడా చెప్పకుండా అలా ఎలా అని అంటూ ముందు నిత్య షర్యులు ప్రజెంట్ ఎక్కడున్నారు అని అంటాడు. రుద్ర సమాధానం ఇవ్వకుండా నవ్వుతూ కబీర్ వైపు చూస్తాడు. కబీర్ కోపంగా పళ్ళు కొరుకుతూ, నిన్నే అడుగుతుంటే అలా పిచ్చివాళ్ళ నవ్వుతున్నావేంట్రా, క్యూటీ ఈ ఫ్లోర్లోనే అక్కడ కూర్చుంది అని రుద్ర మాట పూర్తి చేసే లోపే కబీర్ స్పీడ్గా క్యాబిన్ నుంచి బయటకు వస్తాడు. రుద్ర, నీలో ఉన్న ప్రేమికుడిని ఎప్పుడు బయటకు తీసుకుని వస్తావు కబీర్ అని నవ్వుతూ వెళ్తున్న కబీర్ వైపు చూస్తూ అంటాడు. కబీర్ వెళ్తున్న నిత్య షర్యు వైపు చూసి స్పీడ్ స్పీడ్గా వెళ్ళి వాళ్ళ ముందు నిల్చున్నాడు. రుద్ర కూడా వెళ్తాడు. నిత్య ఎదురుగా ఉన్న కబీర్ని చూసి షర్యు వైపు చూస్తుంది. షర్యు తలను పూర్తిగా నేల వైపుకు దించేసింది. కబీర్ డైరెక్ట్గా షర్యు దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకుని షర్యు అని పిలుస్తాడు. షర్యు నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి కబీర్ వైపు చూసింది. వెంటనే కబీర్ ఏడ్చి ఏడ్చి కందిపోయిన షర్యు ముఖం ఆశ్చర్యంగా చూస్తూ అతడి చేతిలోకి ఆమె ముఖాన్ని తీసుకొని, ఏమైంది షర్యు, ఏడ్చావా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి ఆశ్చర్యం షర్యు ముందు కబీర్ వైపు చూసి తర్వాత రుద్ర వైపు చూస్తుంది. రుద్ర చెప్పలేదన్నట్లుగా తల అడ్డంగా ఊపుతాడు. షర్యు గట్టిగా ఒక శ్వాస తీసుకుని కబీర్ వైపు చూసి, కబీర్ నేను ఈరోజు నిత్యతో ఉంటాను అని అంది.
కబీర్ చుట్టూ చూస్తూ మళ్ళీ షర్యు వైపు అనుమానంగా చూసి ఏమైంది అని అంటాడు. అతడి ప్రశ్నకి షర్యు కళ్ళలో నుంచి నీళ్లు తిరుగుతుంటే అదుపులో పెట్టుకుని తల అడ్డంగా ఊపి తల కిందికి దించుకొని ఈ ఒక్కరోజు ప్లీజ్ నిత్య దగ్గర ఉంటా అని అంది. కబీర్ సరే నిత్యనే మన విల్లాకి తీసుకుని వెళ్దాం అని చిన్నగా స్మైల్తో అంటాడు. లేదు కబీర్, నేనే వెళ్తాను అని అంది. కబీర్ సీరియస్గా are you sure అని అంటాడు. షర్యు అవును అన్నట్టుగా తలూపింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.